తిరుపతి నుండి హైదరాబాద్ వెళ్ళే నారాయణాద్రి ఎక్స్ప్రెస్ మరికొద్దిసేపట్లో ప్లాట్ఫామ్ పైకి వస్తుందన్న అనౌన్స్మెంట్ విని ఉలిక్కిపడింది సౌందర్య. సుందర్ ఇంకా రాలేదు అనుకుంది. చేతిలోని హ్యాండ్ బ్యాగ్ని గట్టిగా రెండు చేతులతో పట్టుకొని చుట్టూ చూసింది. సుందర్ ఎక్కడా కనిపించలేదు. తల్లిదండ్రులకు చెప్పకుండా ఊరు వదిలి వెళ్తున్నందుకు ఆమెకు ఎంతో బాధగా మరెంతో భయంగా ఉంది. ఇప్పుడు సుందర్ కనపడకపోవడంతో ఆమెకి మనసులో ఏమూలో ఆశ మొదలైంది. సుందర్ రాకపోతే తను ఇంటికి వెళ్ళిపోవచ్చు. అమ్మా నాన్నలు ఎక్కడికెళ్ళావని అడిగితే ఏదో ఒక కారణం చెప్పి నమ్మించవచ్చు. తనను రమ్మని చెప్పి అతను రాకపోవడం సుందర్ తప్పు కనుక తనను నిందించడు అనుకుంది. ఆ ఆలోచన రాగానే ఆమెకి నిశ్చింతగా అనిపించింది. ఇంతలో ట్రైన్ వచ్చి ప్లాట్ఫామ్ పైన ఆగింది. తను ఎక్కవలసిన ఎస్ టూ కంపార్ట్మెంట్ తన ఎదురుగానే ఉంది. ఆమె బెంచీ పైనే కూర్చొని ఉరుకులు పరుగులు పెడుతూ ట్రైన్ వైపు వస్తున్న ప్రయాణికులను చూస్తూ ఉండిపోయింది. గార్డు విజిల్ ఊదాడు. సుందర్ ఇక రాడని నిశ్చయించుకొని ఆమె లేచి నిలబడింది. అప్పుడు మోగింది ఆమె ఫోన్. సుందర్ చేస్తున్నాడు. వెంటనే కాల్ రిసీవ్ చేసుకొని సుందర్ ఎక్కడున్నావు అని అడిగింది. ముందు నువ్వు ట్రైన్ ఎక్కు అన్నాడు సుందర్. నువ్వు? నేను జనరల్ కంపార్ట్మెంట్లో ఉన్నాను. తెలిసిన వాళ్ళు మనిద్దరినీ చూస్తే ఇబ్బంది అవుతుంది. నేను కావలిలో నీ దగ్గరికి వస్తాను, త్వరగా ఎక్కు. ఆమెకు ఆలోచించడానికి కూడా సమయం దొరకలేదు. పరుగున వెళ్ళి ట్రైన్ ఎక్కేసింది. కావలిలో సుందర్ ఆమెని కలుసుకున్నాక అంతవరకు ఆమెలో ఉన్న ఆందోళన మాయమయ్యింది. అతనితో కబుర్లు చెబుతూ ఉత్సాహంగా గడిపింది. బెర్తుపై పడుకొని ఉన్న సౌందర్యకు నిద్ర పట్టలేదు. సుందర్ వైపు చూసింది. అతను మంచి నిద్రలో ఉన్నాడు. ఆమెకి తన తల్లిదండ్రులు పదే పదే గుర్తుకు వస్తున్నారు. అమ్మా నాన్న తను ఇంటికి రాకపోవడంతో బాగా కంగారు పడి ఉంటారు. నాన్న తనను వెతుకుతూ స్కూటర్ పైన ఊరంతా తిరుగుతూ ఉంటాడు. తను స్నేహితురాళ్ళ ఇళ్లకు పరుగులు పెడుతూ ఉంటాడు. అమ్మ తను నమ్మే దేవుళ్లకు మొక్కుకుంటూ ఉంటుంది. సౌందర్యకి అమాయకంగా కనిపించే తన తల్లి ముఖం గుర్తొచ్చింది. మాటలతో కన్నా తన చేతల ద్వారా ఎక్కువ ప్రేమను చూపే తండ్రి గుర్తుకొచ్చాడు.
ఆమె కళ్ళ నిండా నీళ్లు నిండాయి. నిజానికి తల్లి కంటే తండ్రితోనే తనకు బంధం ఎక్కువ. చిన్నప్పటి నుంచి ఆయన ఎక్కడికి వెళ్ళినా తనను కూడా స్కూటర్ పైన ఎక్కించుకుని వెళ్ళేవాడు. స్నేహితుల ఇళ్లకు, గుళ్లకు, మార్కెట్టుకు, సినిమాలకు ఇలా ఆయన వెళ్ళే ప్రతి చోటికి తనను వెంటేసుకుని వెళ్ళేవాడు. వ్యాయామం కోసం ఉదయం పూట ఒక క్లబ్లో షటిల్ ఆడేవాడు. స్కూలు సెలవు రోజుల్లో అక్కడికి తనని తీసుకుని వెళ్ళేవాడు. అందరూ ఆడటం అయిపోయాక తనతో కొంతసేపు ఆడేవాడు. ఇంటర్లో తను బైపీసీ గ్రూప్ తీసుకుంటానని, తనకు డాక్టర్ కావాలని ఉందని చెబితే నాన్న సరేనన్నారు. నాన్న చేస్తున్నది ప్రైవేటు ఉద్యోగం. ఆ గ్రూపు చదవడానికి, తర్వాత కోచింగులకు, ఆ తర్వాత మెడిసిన్ చదవడానికి ఎంతో ఖర్చు అవుతుందని తెలిసినా తన కోరికని కాదనలేదు. కాలేజీలో రోజు రెగ్యులర్ క్లాసులు అయ్యాక ఎంసెట్ కోచింగ్ క్లాసులు ఉండేవి. నాన్న సాయంత్రం కాలేజీ దగ్గరికి వచ్చి తనకు తినడానికి ఏదో ఒకటి ఇచ్చేవాడు. తన కాలేజీ నాన్న ఆఫీస్ నుంచి దాదాపు మూడు కిలోమీటర్లు ఉండేది. అయినా శ్రమ అనుకోకుండా వచ్చేవాడు. తర్వాత రాత్రి తొమ్మిది గంటల వరకు అక్కడే ఎక్కడో తిరుగుతూ ఉండేవాడు. తన క్లాసులు అయ్యాక తనని స్కూటర్ మీద ఇంటికి తీసుకెళ్లేవాడు. ఎంట్రన్స్లో సరైన ర్యాంకు రాకపోవడంతో చాలా డీలా పడింది తను. అప్పుడు అమ్మా నాన్నలు తననెంతో ఊరడించారు. బాధ మర్చిపోవడానికి రోజూ తనని బయటకు తీసుకెళ్లేవారు. నాన్న ఎక్కువ సమయం తనతోనే గడిపేవాడు. తను ఆత్మవిశ్వాసం కోల్పోకుండా స్ఫూర్తిదాయకమైన విషయాలు ఎన్నో చెప్పేవాడు. తను తొందరగానే ఆ బాధ నుంచి బయటకి వచ్చి బీఎస్సీలో చేరింది. తమ ఇంటి ప్రక్కనున్న ఖాళీ స్థలం శుభ్రం చేయించి షటిల్ కోర్టు తయారు చేసి తనతో తల్లితో షటిల్ ఆడేవాడు నాన్న. తను బాగా ఆడటం గమనించి టౌన్లో జరిగే టోర్నమెంట్లకు తీసుకెళ్ళి ఆడించేవాడు. క్రమంగా తను ఊర్లో మంచి షటిల్ ప్లేయర్గా గుర్తింపు తెచ్చుకుంది. నాన్న తనకు స్కూటీ కొనిచ్చి డ్రైవింగ్ నేర్పించాడు. తర్వాత నాన్నకు ఆఫీసు ఉన్న సమయాల్లో తనే స్కూటీ డ్రైవ్ చేసుకుంటూ షటిల్ ప్రాక్టీస్కు వెళ్ళేది. ఎక్కువ మంది ప్లేయర్లతో ఆడితే తన ఆట మరింత మెరుగవుతుందని ఓ స్పోర్ట్స్ క్లబ్లో తనని చేర్పించాడు నాన్న. అక్కడ పరిచయం అయ్యాడు సుందర్. అతను తరచుగా క్లబ్కు వచ్చి క్యారమ్స్ ఆడేవాడు. తనతో పరిచయం అయ్యాక షటిల్ ఆడేవాడు. ఒక్కోసారి తనతో ఆడేవాళ్ళు ఎవరూ లేకుండా ఖాళీగా కూర్చొని ఉంటే సుందర్ నేను వస్తాను పదండి, మీకు ప్రాక్టీస్ అవుతుంది అంటూ వచ్చేవాడు.
అతి త్వరలోనే అతడు స్నేహితుడిగా మారాడు. మరికొద్ది రోజుల్లో ప్రేమికుడయ్యాడు. తను బీకాం చదువుతున్నానని, తమది మధ్యతరగతి కుటుంబమని, బిజినెస్ చేసి కోటీశ్వరుడు కావడం తన జీవిత ధ్యేయమని చెప్పేవాడు. భార్యని కార్లలో, విమానాల్లో తిప్పడం తన ఆశయమని చెప్పాడు. ఓ రోజు అతను ప్రపోజ్ చేయగానే తను ఓకే చెప్పేసింది. అప్పుడు ఎందుకో తనకు తల్లి తండ్రి గుర్తుకు రాలేదు. సుందర్తో ఉంటే సమయం ఎలా గడుస్తుందో తెలిసేదే కాదు. అతని కోసం ఆతృతగా ఎదురు చూడటం, అతను రాగానే సంతోషపడిపోవడం, అతను ప్రేమ కబుర్లు చెబుతుంటే మురిసిపోవడం, అతను వెళ్ళిపోతుంటే డీలా పడిపోవటం, రాత్రంతా అతని గురించే ఆలోచించడం, ఉదయం లేవగానే మళ్ళీ అతన్ని కలవబోతున్నానన్న ఆనందంతో క్షణాలు యుగాల్లా గడపటం అలవాటైపోయింది. తన ప్రేమ విషయం తండ్రితో చెప్పడానికి చాలాసార్లు ప్రయత్నించి విరమించుకుంది. ఆయన ఎంత క్లోజుగా ఉన్నా ఒక్కోసారి సీరియస్గా ఉండేవాడు. క్రమశిక్షణ ఉల్లంఘిస్తే సహించేవాడు కాదు. అందుకే ఆ ధైర్యం చేయలేకపోయింది. ఓ రోజు సుందర్ తనతో, మా నాన్న నీ గురించి చెప్పగానే ఉగ్రుడైపోయాడు. తన మేనకోడలితో నా పెళ్లి చేయాలని పెద్దలు ఏనాడో డిసైడ్ అయ్యారట. పిచ్చి వేషాలేస్తే తాట తీస్తా. ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి ఆమె పెద్దల్ని కడిగేసి వస్తానంటూ బయలుదేరారు. నేను కాళ్ళు పట్టుకొని ఆపాను అన్నాడు. తను షాక్ తిన్నట్టు చూస్తుండిపోయింది. మీ నాన్న చాలా స్ట్రిక్ట్ అని చెప్పావు. ఆయన కులాంతర వివాహానికి ఒప్పుకోకపోవచ్చు. మనిద్దరం హైదరాబాద్కెళ్ళి గుడిలో పెళ్లి చేసుకొని కొంతకాలం తరువాత తిరిగొస్తే అప్పటికి పెళ్ళైపోయి ఉంటుంది. కాబట్టి మన పెద్దలు ఇంకేమనలేక మనల్ని తమతో కలుపుకుంటారు. పైగా ఇద్దరూ పరువు కోసం పాకులాడేవాళ్లే కాబట్టి మరోసారి మనకు పెళ్లి కూడా చేస్తారు అన్నాడు నవ్వుతూ. ఒకవేళ వాళ్ళు అలా మనల్ని క్షమించకపోతే అప్పుడు హైదరాబాద్కే వెళ్దాం. అక్కడ నాకు స్నేహితులు ఉన్నారు. చేతిలో డిగ్రీలు ఉన్నాయి కాబట్టి మనకు ఉద్యోగాలు చూసి పెడతారు అన్నాడు. తాను ఒప్పుకుంది. అంతేకాదు, అతని ప్రోద్బలంతో ఇంట్లోని నగలు కూడా తీసుకొని తన బ్యాగ్లో పెట్టుకుంది. ట్రైన్ ఏదో స్టేషన్లో ఆగినట్లయింది. సుందర్ ఆమె దగ్గరకొచ్చి ఆమె చెవిలో బ్యాగు జాగ్రత్త అని చెప్పడంతో ఆలోచనల నుంచి బయటకు వచ్చి నగలున్న బ్యాగుని తన గుండెలకు హత్తుకుని దుప్పటి కప్పుకొని నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది సౌందర్య. వారం రోజుల తరువాత ఓ రోజు హోటల్ గదిలో నిద్రపోతున్న సౌందర్య కాలింగ్ బెల్ మోగిన శబ్దానికి నిద్రలో నుంచి మేల్కొని తలుపు తీసింది. ఎదురుగా రూమ్ బాయ్ నిలబడి ఉన్నాడు. ఏమిటన్నట్టు చూసింది అతని వైపు. సార్, రూమ్ బిల్ కట్టేశారు. మీరు ఎనిమిది గంటలకు గది ఖాళీ చేస్తారని సార్ చెప్పారు అన్నాడు అతను. సార్ కింద ఉన్నారా? లేదు మేడం, ఆయన లగేజీ తీసుకుని వెళ్ళిపోయారు. నెత్తిన బాంబు పేలినట్లు ఫీల్ అయింది సౌందర్య. ఆ రూమ్ బాయ్ ముందు అవమానంగా కూడా అనిపించింది. నేను లగేజీ సర్దుకున్నాక ఫోన్ చేస్తానంటూ తలుపేసింది. ఆమె ఇంకా షాకులోనే ఉంది. సుందర్ ఎక్కడికి వెళ్ళాడు? వెళ్తున్నట్లు తనకెందుకు చెప్పలేదు? ఒకవేళ అర్జెంటుగా వెళ్ళవలసి వచ్చినా తర్వాతైనా తనకు ఫోన్ చేసి ఉండొచ్చుగా. వెంటనే డ్రెస్సింగ్ టేబుల్ పైన ఉన్న మొబైల్ని అందుకొని సుందర్కు కాల్ చేసింది. సెల్ స్విచ్ ఆఫ్ చేసి ఉందని బదులొచ్చింది. కొంతసేపు ఏం చేయాలా అని ఆలోచిస్తుండిపోయింది. ఎందుకో ఆమె మనసు కీడు శంకించింది. సుందర్ ఇక రాడని మనసు చెబుతోంది. చిన్నప్పటి నుంచి తను క్లాసులో ఫస్ట్ వచ్చేది. టీచర్లు, బంధువులు, స్నేహితులు అందరూ తన తెలివితేటలను మెచ్చుకునేవారు. మరి సుందర్ విషయంలో తన తెలివితేటలు ఏమయ్యాయి? ప్రతి విషయంలోనూ మంచి చెడు బేరీజు వేసుకొని నిర్ణయం తీసుకునే తను ఎందుకు ఇలాంటి తప్పుడు నిర్ణయం తీసుకుంది? సుందర్ హైదరాబాద్కు వెళ్దాం అనగానే తను ఎందుకు వద్దని గట్టిగా చెప్పలేకపోయింది? వయసు ప్రభావమా లేక ప్రేమమైకమా అనుకొని బాధపడింది. ఈ పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకోవడమో లేక జనారణ్యంలోకి వెళ్ళి బతుకును కుక్కలు చింపిన విస్తరి చేసుకోవడమో కన్నా తిరిగి తన తల్లిదండ్రుల దగ్గరికే వెళ్ళి వారిని క్షమాపణ వేడి భవిష్యత్తులో వారికి ఎటువంటి క్షోభ కలిగించనంటూ మాటివ్వాలని నిర్ణయించుకుంది. తర్వాత లేచి తన దగ్గర ఉన్న డబ్బులు ఊరికి వెళ్ళడానికి సరిపోతాయో లేదోనని హ్యాండ్ బ్యాగ్ తెరిచి చూసిన ఆమె షాక్ తిన్నట్టు కూర్చుండిపోయింది. హ్యాండ్ బ్యాగ్లో తను తెచ్చిన నగలు లేవు. వైజాగ్ నగరంలో అత్యంత అధునాతనమైనదిగా పేరు పొందిన దివ్య హాస్పిటల్లోనే విజిటర్స్ లాంజ్లో కూర్చొని ఉన్నాడు సుందరమూర్తి. అతని భార్య విద్యాధరి ఆపరేషన్ థియేటర్లో ఉంది. మరి కాసేపట్లో ఆమెకి సర్జరీ జరగబోతోంది. పేదవాళ్ళ హాస్పిటల్గా పేరున్న పేరొందిన డాక్టర్లు అందులో పనిచేస్తుండటం, దేశంలోనే మంచి హాస్పిటల్గా పేరు పొంది ఉండటం వల్ల అతను తన భార్యని ఇక్కడ చేర్పించాడు. చాలా హాస్పిటల్లో చూపించిన వ్యాధి నయం కాక చావుతో పోరాడుతున్న ఆమెకి ఇక్కడ సరైన వైద్యం లభిస్తుందనే నమ్మకంతో ఉన్నాడు. దాదాపు రెండు గంటల సేపు అక్కడున్న మ్యాగజైన్స్ తిరిగేసిన అతను కాఫీ తాగి వద్దామని బయలుదేరుతుంటే ఎదురుగా దాదాపు యాభై యాభై ఐదేళ్ల మధ్య వయసున్న స్త్రీ కనిపించింది. ఆమెను చూసి ఈమె సౌందర్యలా ఉందే అనుకుంటూ ఆమె వైపు పరిశీలనగా చూశాడు. అంతలో ఆమె అతన్ని చూసి పలకరింపుగా నవ్వింది. హాయ్ సౌందర్య అన్నాడు ఆమె ఇక్కడికెలా వచ్చిందని ఆశ్చర్యపోతూ. ఇంతలో ఓ గదిలో నుంచి నర్సు వచ్చి సిస్టర్ అని పిలవడంతో ఆ వస్తున్నా అంటూ ఆ గదిలోకి వెళ్ళిపోయింది సౌందర్య. సౌందర్య ఇంకా చాలా అందంగానే ఉంది. ఆమె తనని ప్రేమించింది కానీ తను ప్రేమించలేదు. ప్రేమించినట్లు నటించాడు అంతే. పాపం తనను నమ్మి హైదరాబాదుకు వచ్చేసింది. వారం రోజులు ఆమెతో గడిపి ఆమె తెచ్చిన నగలు తీసుకొని చెప్పకుండా వచ్చేశాడు తను. అక్కడి నుంచి నేరుగా విజయవాడ వెళ్ళి ఆ నగలు అమ్మి వచ్చిన డబ్బుతో చిన్న వ్యాపారం మొదలుపెట్టాడు. క్రమంగా బిజినెస్ పెరిగి కొత్త పరిచయాలు ఏర్పడ్డాయి. అలా పరిచయమైన ఓ పెద్ద కాంట్రాక్టర్ అతని కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. అప్పటి నుంచి మరింత ఎదిగి ఇప్పుడు తను విజయవాడలోనే నెంబర్ వన్ కాంట్రాక్టర్గా ఉన్నాడు. తను వ్యాపారం ప్రారంభించాక సౌందర్య గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. అయితే వయసు మీద పడుతున్న సమయంలో సౌందర్య గుర్తుకు వచ్చింది. ఆమెకి తను చేసిన అన్యాయం గుర్తొచ్చింది. భార్య అనారోగ్యం పాలవడంతో తనలో పాపభీతి మొదలయింది. ఆమె కనిపిస్తే పాప పరిహారంగా కొంత డబ్బు ముట్టజెప్పాలని తను అనుకున్నాడు. ఈరోజు అనుకోకుండా ఆమె కనిపించింది. ఆమె నుంచి తీసుకున్న నగలు ఆ రోజు అమ్మితే లక్ష రూపాయలు వచ్చింది. బ్యాంకు వడ్డీ లెక్క వేసుకుంటే ఇప్పటికే ఆ సొమ్ము ఐదు లక్షల వరకు ఉంటుంది. ఆ సొమ్మును చెక్కు రాసి సౌందర్యకి ఇస్తే తనకు పాప విముక్తి కలుగుతుంది. నర్సుగా పనిచేస్తున్న ఆమెకు ఏదో ఒక అవసరానికి ఉపయోగపడుతుంది అనుకున్నాడు. ఇంతలో గదిలో నుంచి బయటకు వచ్చిన సౌందర్య రా సుందర్ అంటూ ఓ గదిలోకి తీసుకెళ్ళి కూర్చోమని చెప్పింది. పేషెంట్ కుటుంబ సభ్యులతో డాక్టర్లు వ్యక్తిగతంగా మాట్లాడేందుకు కేటాయించిన గది అది. సౌందర్య ఎవరికో ఫోన్ చేసి కాఫీ తెమ్మని చెప్పింది. తరువాత సుందర్ వైపు చూసి చెప్పు సుందర్ అంది. సుందర్ తను చేసిన పనికి పశ్చాత్తాపడుతున్నట్లు ఆమెతో చెప్పాడు. పాప పరిహారంగా ఆమెకి ఐదు లక్షలు ఇవ్వాలనుకుంటున్నట్లు కూడా చెప్పాడు. సౌందర్య ఏం మాట్లాడకుండా ఎదురుగా ఉన్న దినపత్రికలోని ఓ న్యూస్ ఐటమ్ని చూడమని ఇచ్చింది. చూసిన సుందర్ షాక్ అయ్యాడు. ఇటీవల విజయవాడలో వరదల వల్ల నష్టపోయిన వాళ్ళ కోసం దివ్య హాస్పిటల్ ఎండి సౌందర్య పాతిక లక్షల చెక్కును ముఖ్యమంత్రికి అందచేస్తున్న వార్తతో పాటు ముఖ్యమంత్రి పక్కన నిలబడి ఉన్న ఆమె ఫోటో కూడా వేశారు అందులో. ఈ హాస్పిటల్ నీదా? ఆశ్చర్యంగా అడిగాడు. ఆమె అవునన్నట్లు తలూపింది. మరి నిన్ను సిస్టర్ అని పిలిచింది ఆ నర్స్ అని అనుమానంగా అడిగాడు. నన్ను అలాగే పిలవమని అందరికీ చెప్పాను. ఎండి హోదా నా తలకు ఎక్కకుండా. ఇంతలో ఓ సిస్టర్ కాఫీ తెచ్చింది. ఇద్దరూ కాఫీ తాగారు. నిన్నిలా చూస్తానని అసలు ఊహించలేదు నేను అన్నాడు. అతను ఇంకా షాకులోనే ఉన్నట్టు అర్థమైంది ఆమెకు. ఇంకెలా ఊహించావు సుందర్? మోసపోయిన దాన్ని కాబట్టి ఇంట్లో వాళ్ళు తరిమేస్తే నాలుగిళ్లలో పాచిపని చేసుకుంటూ నా బిడ్డని పెంచుకుంటూ ఉంటానని అనుకున్నావా? లేక ఒళ్ళమ్ముకొని బతుకుతూ జీవోత్సవంలా ఉంటాననుకున్నావా? బిడ్డ? మళ్ళీ ఆశ్చర్యంగా అడిగాడు. అవును, నువ్వు వెళ్ళిపోగానే, కాదు కాదు పారిపోగానే నేను ఇంటికి వెళ్ళాను. తలుపు తడితే మా నాన్న తలుపు తీసి ఇంట్లోకి రమ్మన్నారు. విషయం చెబితే నన్ను గుండెలకు హత్తుకున్నారు. అమ్మ ఎంతగానో ఓదార్చింది. జీవితంలో తప్పులు చేయడం సహజమే అంది. ఒక్క తప్పు చేసినంత మాత్రాన జీవితం చీకటి చేసుకోవాల్సిన అవసరం లేదంది. మొదట్లో నీపై ఎలా పగ సాధించాలా అని అనుక్షణం ఆలోచించేదాన్ని. మా నాన్న నా ఆలోచనల్ని తప్పు పట్టారు. నువ్వు పగ సాధిస్తే ఇక తర్వాత ఇక సాధించడానికేమీ ఉండదు. ఆ కసిని నువ్వు ఎదగడానికి ఉపయోగించు. అతని కంటే ఎత్తుకు ఎదిగాక కర్మ అతన్ని నీ దగ్గరికి రప్పిస్తుంది. నిన్ను చూసి తలదించుకునే పరిస్థితి అతనికి వస్తుంది అన్నారు. వాళ్ళిద్దరి ప్రోత్సాహంతో మెడిసిన్ ఎంట్రన్స్కి చదివాను. అప్పుడే నేను గర్భవతినని తెలిసింది. ఇల్లు కదలకుండా చదువుకొని వైజాగ్లోనే ఓ మెడికల్ కాలేజీలో సీటు తెచ్చుకున్నాను. అమ్మా నాన్నలు పాపను చూసుకుంటే నేను ఎంబీబీఎస్ పూర్తి చేశాను. ఎంఎస్ కూడా చేశాను. చిన్న క్లినిక్తో మొదలైన నా ప్రస్థానం ఇంత పెద్ద హాస్పిటల్కి ఎండీ అవ్వడం వరకు సాగింది. మా హాస్పిటల్లో పనిచేసే ఓ మంచి మనసున్న డాక్టర్ నన్ను వివాహం చేసుకున్నారు. ఆశ్చర్యంగా వింటుండిపోయాడు సుందర్. మా హాస్పిటల్కి వచ్చే అమ్మాయిల్లో నాలా మోసపోయిన గర్భవతులైన అమ్మాయిలు ఉంటే ప్రత్యేకంగా కౌన్సిలింగ్ ఇచ్చి వారికి పరిస్థితులతో ధైర్యంగా పోరాడటం నేర్పిస్తున్నాను. ఆర్థికంగా వెనకబడి ఉంటే నా సహాయ సహకారాలు అందించి వారు ఉన్నత స్థాయికి చేరేలా చూస్తున్నాను. అలా నేను ప్రోత్సహించిన వారంతా ఈరోజు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, కలెక్టర్లుగా పనిచేస్తున్నారు. నిన్ను మోసం చేశానని నా మీద కోపంగా లేదా?
అయ్యో, నువ్వు మోసం చేయడమేమిటి సుందర్? నువ్వు నా గురువువి. నాకు ఎన్ని పాఠాలు నేర్పావు. మనుషుల్ని గుడ్డిగా నమ్మకూడదని నేర్పించావు. పైకి ప్రేమ చూపుతూనే అదను చూసి కాటేసే విష సర్పాల్లాంటి మనుషులు ఎలా ఉంటారో నేర్పించావు. డబ్బు దగ్గర నిర్లక్ష్యం ఉండకూడదని నేర్పావు. కనిపెంచిన తల్లిదండ్రులను మోసం చేయకూడదని తెలియచెప్పావు. నువ్వు చేసిన పని వల్ల జీవితంలో ఎలా పోరాడాలో నేర్చుకున్నాను. ఓ ధ్యేయం ఏర్పరచుకొని ఎలా ఎదగాలో నేర్చుకున్నాను. నువ్వు నన్ను వదిలి వెళ్లకుండా ఉండి ఉంటే నీతో జీవితం పంచుకోవడంతో పాటు నీ పాపాలు కూడా నేను పంచుకోవలసి వచ్చేది. ఆ పాపాల నుండి నన్ను కాపాడిన నీపై నాకు కోపం ఎందుకుంటుంది సుందర్? అసలు నువ్వు ఆ రోజు అలా వదిలి వెళ్ళిపోకుంటే నేను ఈరోజు ఇలా ఉండేదాన్నా? అందుకే నువ్వంటే నాకు గౌరవం, నిర్మలంగా నవ్వుతూ అంది సౌందర్య. ఇంతలో తెల్లని కోటు ధరించి మెడలో శతస్కోపుతో అమ్మా అంటూ ఆ గదిలోకి రాబోతున్న గుమ్మం దగ్గరే ఆగిపోయిన యువతిని చూసి, రా దివ్య, ఏమిటి విషయం అని అడిగింది సౌందర్య. కంగ్రాట్స్ అమ్మా, విద్యాధర్ గారికి స్పృహ వచ్చిందట. డాక్టర్ పరిమళ ఫోన్ చేసి చెప్పింది. ఆవిడ భర్త కదా అయినా అని అడిగింది ఆ అమ్మాయి సుందర్ను చూస్తూ. ఆ వార్త వినగానే అతని ముఖం ఆనందంతో నిండిపోయింది. అవునన్నట్టు తలూపి thank you అన్నాడు ఆ అమ్మాయి వైపు చూస్తూ. ఆ అమ్మాయి బయటికి వెళ్ళిపోగానే, నీ భార్యతో ఈ హాస్పిటల్లో అడుగు పెడుతున్నప్పుడే నిన్ను చూసి గుర్తుపట్టాను. మా గురువులు నేర్పించిన అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి పద్యం గుర్తొచ్చింది. నీ భార్య కేసుని ఓ ఛాలెంజ్గా తీసుకొని మా టీముతో కలిసి విజయం సాధించాం అంది సౌందర్య నవ్వుతూ. Thank you అన్నాడు సుందర్. ఇప్పుడు వచ్చి వెళ్ళిందే ఆ అమ్మాయి మన బిడ్డ? సంకోచిస్తూనే సౌందర్యని అడిగాడు సుందర్. కాదు, నా బిడ్డ అంది సౌందర్య గర్వంగా.